C M voice మీ nandam. ఈరోజు దేశవ్యాప్తంగా మహిళలు వృత్తి నైపుణ్యం పెంచుకుంటూ ఉద్యోగాల్లో ఉంటూ వస్తున్నారు. అందులో భాగంగా షాపింగ్ మాల్స్లో కూడా ఎక్కువ మంది పనిచేస్తున్నారు. ఎక్కువ సమయం కూడా పనిచేసి చేయడం, పన్నెండు గంటలు పనిచేయడం, అక్కడ అసలు ఏమాత్రం కూర్చొని ఇవ్వకుండా బాత్రూమ్కి పోతే కూడా టైమింగ్ నోట్ చేయడం, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిరసనకి మహిళా సంఘాలు, శ్రామిక మహిళా సంఘాలు కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్న ఐద్వా శ్రామిక మహిళా కార్యకర్తలతో మాట్లాడదామని చెప్పి రావడం జరిగింది. శ్రామిక మహిళా సంఘాలు సిఐటియు ఐద్వా ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన రాష్ట్రంలో కూడా ఈ యొక్క పోరాటం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వాలు, అదేవిధంగా షాపింగ్ మాల్స్ యాజమాన్యాలు సరైన పద్ధతిలో స్పందించాలని చెప్పి కామన్ మ్యాన్ వాయిస్ తెలియజేస్తుంది.
గతంలో మేము అనేక షాపింగ్ మాల్స్లో సర్వేలు నిర్వహించాము. ఆ సర్వేల్లో మాకు అనేక అంశాలు వెలుగులోకి వచ్చాయి. మేము కోరింది కూర్చునే అవకాశం కల్పించాలి. ఎందుకంటే కేరళ కావచ్చు, అట్లనే తమిళనాడులో మహిళలకి కూర్చునే అవకాశం ఉంది, ఇక్కడ కూడా ఉండాలి అనేటువంటిది తీసుకున్నాము. అయితే మేము లోపలికి వెళ్ళి సర్వే చేసిన తర్వాత మాకు అనేక అంశాలని మా దృష్టికి రావడం జరిగింది. అందులో ప్రధానంగా ఏంటంటే మహిళలు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అక్కడ పనిచేస్తున్నారు. అతి తక్కువ జీతాలకు పనిచేస్తున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. అదేవిధంగా మహిళలు భోంచేయాలి అని అని చెప్తే పైన ఎక్కడో ఫోర్త్ ఫ్లోర్ ఫిఫ్త్ ఫ్లోర్ లో ఉంటాయి, లిఫ్ట్ వాడకూడదు. అదేవిధంగా ఇప్పుడు షాప్కి వెళ్ళినటువంటి కస్టమర్స్ ఏదైతే వస్తువుల్ని సెలెక్ట్ చేసుకుంటారో ఆ సెలెక్ట్ ఆ సెలెక్ట్ చేసుకున్న వస్తువుల బిల్ చేయాలంటే కూడా కస్ట కస్టమర్స్ లిఫ్ట్ వాడతారు, కానీ అక్కడ పనిచేసేటువంటి మహిళలు ఎవరు కూడా లిఫ్ట్ వాడకూడదు అని చెప్పేసి ఒక నిబంధన ఉంది. అదేవిధంగా వాషింగ్ వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా టైమింగ్స్ నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి, ఎంతసేపు పోయి వస్తున్నారు అనే దాన్ని కూడా పర్టికులర్ గా చూస్తున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. ఆ తర్వాత ఇట్లా ఇట్లా అనేక సమస్యలు. వీటితో పాటు పండుగలు కానీ వచ్చినాయంటే రాత్రి పదకొండు గంటలైనా కూడా ఆ వాళ్ళు ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ ఓటీ చేయించుకున్నందుకు డబ్బులు ఇస్తున్నటువంటివి చాలా తక్కువ ఉన్నాయి. కొన్ని అయితే నిర్బంధంగా పని చేయించుకుంటున్నటువంటి పరిస్థితి అనేది కూడా ఉంది. అందులో తిరుపతి పరిసర ప్రాంతాలు, దూర ప్రాంతాల నుంచి ఎక్కువ మంది అవుట్స్కట్స్ అన్నమాట, అక్కడ నుంచి ఎక్కువ మంది మహిళలు వస్తున్నారు. ఇప్పుడు జీవకోన కావచ్చు, అట్లనే బీటీఆర్ కావచ్చు, ఇటు ఇట్లాంటి కొంచెం ఏరియాస్ నుంచి వస్తున్నారు. అవి చాలా మాస్ ఏరియాలు, అక్కడ మహిళలకి రక్షణ కూడా లేదు. రాత్రుల్లో వీళ్ళు పదకొండింటికి ఆ షాప్ నుంచి ఇంటికి వెళ్తుంటే ఏ ఏ అఘాయిత్యం అయినా జరగవచ్చు. మొన్న కలకత్తాలో మనం చూసాము ఒక ఘటన, అలాంటి ఘటనలు జరిగితే కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి అనేది ఉంది. ఇవన్నిటినీ కోట్ చేస్తూ మేము ఇట్లా ఇరవయో తేదీన షాపింగ్ మాల్స్ దగ్గర ధర్నా నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది.
మొత్తం మీద మహిళ మహిళా శ్రామిక మహిళల మీద పెద్ద ఎత్తున వేధింపులు జరుగుతున్నాయి. ఆ వాళ్ళని కూర్చొనివ్వడమే కాదు, ఆ లిఫ్టుల్లో కూడా ఎక్కనివ్వడం లేదు. అవకాశం ఉండి కూడా ఇట్లా జరుగుతుందని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. ఈ విషయాల మీద ఆ ఇంకా కొన్ని విషయాల్ని ఇక్కడ మహిళా సంఘం కార్యకర్తలు మరింత మంది ఉన్నారు, వాళ్ళతో కూడా నేరుగా మాట్లాడతాం. ఇప్పుడు మద్యం పాలసీ కూడా చాలా ప్రాధాన్యత కలిగిందిగా ఈరోజు చెప్తున్నారు. కాబట్టి మద్యం పాలసీ విషయం మీద సత్యశ్రీ గారు ఉన్నారు, మాట్లాడతారు.
మహిళా సంఘాల ఐక్యవేదికలో జరిగినది, మహిళా ఐక్యవేదికలో కరపత్రం మేము తెలియజేయడం జరిగింది. ఐద్వాగా ఏమంటే గత ప్రభుత్వం కూడా బెల్ట్ షాపులు కానీ మద్యం పాలసీ కానీ అన్నీ కూడా మేము తగ్గిస్తాము, ఎత్తివేస్తాము మద్యం షాపులని చెప్పడం జరిగింది గత ప్రభుత్వం. అదే సందర్భంలో ఈ మద్యానికి బానిసై చనిపోయిన వాళ్ళు దాదాపు ముప్పై వేల మంది దాకా ఉన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వెల్లడించింది ముప్పై వేల మంది చనిపోయారని. అదే సందర్భంలో ఇప్పుడు మద్యంతో మద్యం వచ్చే ఆదాయంలో ఆ రెండు శాతం చనిపోయిన కుటుంబాలకి ఇవ్వాలని మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం. పిహెచ్సిలో డి అడిక్షన్ వారానికి ఒక రోజు డ్రై డే పాటించాలి. డి అడిక్షన్ సెంటర్లు ఊరంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మద్యం మత్తులో మునిగిపోయి మహిళల మీద అత్యాచారాలు కానీ నేరాలు కానీ చాలా గో ఎక్కువైపోతున్నాయి ఈ మధ్య కాలంలో. అందువల్ల మేము ఐద్వాగా డిమాండ్ చేసేది ఏమంటే బెల్టుల షాపులు ఉన్న బెల్ట్ షాపులు కూడా రద్దు చేయాలి. మద్యం షాపులు అమ్మకాలు కూడా ప్రైవేటీకరణ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పకుండా మా ప్రభుత్వమే నడపాలని మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం.
చాలా విషయాలు మనకి చెప్పడం జరిగింది ప్రజలకి.
ఈరోజు టెన్షన్ వచ్చేసా.
ఆయా మద్యం పాలసీలో మార్పులు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది.
అందరూ వచ్చేసినారు కానీ బయట
అయితే ఆ పాలసీలు కూడా ప్రజలకు అనుకూలంగా మహిళలను ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. అదేవిధంగా వాళ్ళకి రెండు శాతం కేటాయించాలి ఆ నష్టం జరిగిన దానికి పూడ్చడానికి, అదేవిధంగా డిఅడిక్షన్ సెంటర్లు పెట్టాలి అని చెప్పి కూడా వాళ్ళు కోరుతున్నారు.
వీడియో ఉంది నేను మాట్లాడు.
కాబట్టి ఇప్పుడు మనతో ఆ మహిళా సంఘం కార్యకర్తలు మరింత మంది ఉన్నారు. వాళ్ళు దీపా గారు మనతో మాట్లాడతారు.
రోజు ఈరోజు మనం చూస్తున్నాము, మన కేరళ కేరళలో తీసుకుంటే మనం కేరళలో చూస్తే ఈరోజు మహిళలకి ఎక్కడైనా ఎక్కడ ఏ షాపింగ్ మాల్లో పనిచేసినా ఏ స్కూల్కి వెళ్ళే ఆడపిల్లలైనా ఈరోజు పీరియడ్స్ టైంలో మూడు రోజులు వాళ్ళకి సెలవు ఇవ్వాలని అక్కడ ప్రకటించడం జరిగింది.
సరే అయిపోయింది.
ఈ రోజు మేము మహిళల తరపున ఐద్వాగా డిమాండ్ చేస్తున్నది ఏమంటే, ఈ రోజు మన సృష్టి ధర్మం ఏమి అంటే ఇప్పుడు అందరికీ తెలిసిందే ఋతుస్రావం అంటే పీరియడ్స్. పీరియడ్స్ టైంలో మహిళలకు మూడు రోజులు సెలవు ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా లేదంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నా పర్మిషన్ ఇమ్మంటే ఇవ్వరు. లేదంటే మన మీద నోరు తెరిచి గట్టిగా మాట్లాడామంటే నీకు ఉంటారా లేదంటే నీకు అనే ఇది మాట్లాడుతున్నారు. మహిళలకు కూడా కొద్దిగా ఏదైనా మా వీళ్ళకంటే ఇంటి దగ్గర ఉండి చేసుకునే వర్క్స్ చూపిస్తే చాలు.